సాధారణంగా మనం ఇంట్లోని పచ్చళ్ళను లోహ పాత్రల్లో నిల్వ చేయొద్దంటారు. దాని గల కారణం ఏమై ఉంటుంది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? సాధారణంగా పచ్చళ్ళను లోహ పాత్రల్లో నిల్వ చేస్తే ఆ పచ్చళ్ళు పాడైపోతాయని అంటారు. దానికి కారణం ఏంటి అంటే పచ్చళ్ళు అనేవి లోహ పాత్రలతో రియాక్ట్ అవుతాయా? అంటే పచ్చళ్ళు అంటే ఏంటి? సాధారణంగా మామిడి, ఉసిరి, నిమ్మ ఇవన్నీ ఎలా ఉంటాయి? రుచికి పుల్లగా ఉంటాయి. అంటే ఆమ్లాలే కదా. ఆమ్లాలు అనేవి లోహ పాత్రలతో రియాక్ట్ అయ్యి పాడై ఉంటాయా? అది కాదా? ఒకసారి మనం ఈ ప్రయోగం చేసి చూద్దాం. అంటే లోహాలు అనేవి ఆమ్లాలతో రియాక్ట్ అవుతాయో లేవో గమనిద్దాం. ఇప్పుడు మనం లోహాలు అనేవి ఆమ్లాలతో రియాక్ట్ అవుతాయా అవ్వా చూద్దాం మనం. ఓకే, ఇక్కడ మనం ఏమేంటంటే లోహాల ఆమ్లాలతో చర్య, మెటల్ రియాక్ట్ విత్ యాసిడ్స్. మరి ఈ ప్రయోగం చేయాలంటే మనకు కావాల్సిన పరికరాలు ఏంటి చూడండి ఒకసారి. స్టాండ్, మెటల్గా మనం జింక్ గ్రామ్స్ జింక్ గ్రాన్యూల్స్ తీసుకున్నాం మనం. అలానే హైడ్రోక్లోరిక్ యాసిడ్, అలానే ఇక్కడ సబ్బు ద్రావణం తీసుకుంటాం మనం. దానికోసం మనం విమ్ వాడాం మనం. తర్వాత rubber cork and delivery tube, వాయువాహక నాళం అంటాం మనం. ఇది రబ్బర్ కార్క్ ఇది. తర్వాత గ్లాస్ జార్, ఇందులో వాటర్ తీసుకున్నాం మనం. చూద్దాం మనం ఇప్పుడు ప్రయోగాన్ని మనం నిర్వహిద్దాం మనం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని ఈ టెస్ట్ ట్యూబ్ తీసుకున్నాను. దీన్ని క్లాంప్ సహాయంతో దీనికి అమరుస్తున్నాను. ఇప్పుడు ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఏం చేస్తున్నానంటే మనం జింక్ ముక్కలు తీసుకుంటున్నాను నేను. చూడండి పిల్లలు, ఈ జింక్ గ్రాన్యూల్స్ అంటారు. ఈ జింక్ గ్రాన్యూల్స్ ఏం చేస్తున్నానంటే మనం ఈ హైడ్రోక్లోరిక్ ఆమ్లాన్ని టెస్ట్ ట్యూబ్లో వేస్తున్నాను నేను. సార్ చూడండి పిల్లలు, ఇక్కడ మనకి జింక్ అనేది ఆమ్లంతో రియాక్ట్ అవుతుంది చూడండి ఒకసారి. రియాక్ట్ అయిన తర్వాత గమనించండి ఏమైందో చూడండి, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఈ సోప్ వాటర్లో కాస్త బబుల్స్ ఏర్పడ్డాయి మనకి. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ మీకు అనిపిస్తుంది చూడండి ఒకసారి, ఈ వాయువాహనాలం గుండా ఒక గ్యాస్ అనేది నిలుపుస్తుంది. ఆ గ్యాస్ ఏమై ఉంటుందో చూడండి ఒకసారి మీరు. ఆ గ్యాస్ అనేది ఏమై ఉంటుందో చూద్దాం మనం. ఈ గ్యాస్ అనేది మండే పొలని తప్పని పాప్ సౌండ్తో ఆర్పిస్తే అది హైడ్రోజన్ గ్యాస్ రిలీజ్ అయినట్లు. అంటే అర్థం ఏంటి ఇక్కడ అంటే లోహాలు అనేవి ఆమ్లాలతో రియాక్ట్ అయినట్లే కాదా పిల్లలు? రియాక్ట్ అయినట్లే. మనం ఈ గ్యాస్ మనం అబ్జర్వ్ చేద్దాం. హైడ్రోక్లోరిక్ ఆమ్లం రియాక్ట్ అయ్యి ఏంటి ఏర్పడింది మనకి ఇక్కడ? జింక్ క్లోరైడ్ ఏర్పడి హైడ్రోజన్ గ్యాస్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకే, ఇది మనకి ఎగ్జామినేషన్లో ఫోర్ మార్క్స్ అడగడానికి వీలు ఉంటుంది. లోహాలు అనేవి ఆమ్లాలతో ఏ విధంగా చర్య జరుపుతాయో ఒక ప్రయోగపూర్వకంగా వివరించండి అంటాడు. మనకి ఏఎస్ త్రీ కింద ఈ క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత చూడండి, ఈ బ్లాక్ బోర్డులో మీకు పక్కన డయాగ్రామ్ కనబడుతుంది మనకి. ఈ డయాగ్రామ్ అనేది మన గీయమంటారు. ఇది కూడా ఫోర్ మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అది మనకి ఏఎస్ ఫైవ్ కింద రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే పిల్లలు, అంటే ఏంటి ఏం నేర్చుకున్నారు ఇక్కడ? రిజల్ట్ ఏంటి ఇక్కడ? లోహాలు అనేవి ఆమ్లాలతో రియాక్ట్ అవుతున్నాయి. అలా రియాక్ట్ అయిన సందర్భంలో ఏమై వెలువడుతుంది అక్కడ? హైడ్రోజన్ గ్యాస్ రిలీజ్ అవుతుంది. రైట్. ముందు జింక్ ముక్కలను హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో జరిపే చర్యను తెలుసుకుందాం మనం. ఇప్పుడు కూడా మనం ఏం చేస్తామంటే సింపుల్గా ఈ లోహాలు అనేవి ఆమ్లాలతో ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాయో గమనించండి ఒకసారి. ఒక బెలూన్ తీసుకో పరికరాలు చూడండి ఒకసారి. Conical flask, zinc granules, hydrochloric acid. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మనం ఈ జింక్ ముక్కలని బెలూన్లో తీసుకుంటున్నాం. గమనించండి పిల్లలు, ఈ బెలూన్లో జింక్ ముక్కలు తీసుకున్నాను నేను. కోనికల్ ఫ్లాస్క్లో హైడ్రోక్లోరిక్ ఆమ్లం తీసుకున్నాను. ఈ జింక్ ముక్కలు అనేవి హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో ఏ విధంగా రియాక్ట్ అవుతున్నాయి, రియాక్ట్ అయిన తర్వాత ఏం ఏమవుతుంది గమనించండి. చూడండి, ఈ విధంగా ఫిక్స్ చేశాను నేను.
లోహాలు అనేవి ఆమ్లాలతో రియాక్ట్ అవుతున్నాయి. ఇలా రియాక్ట్ అయిన క్రమంలో చూడండి ఒకసారి లోపల రియాక్షన్ జరుగుతుంది. ఈ రియాక్షన్ జరిగినప్పుడు ఒక గ్యాస్ ఫామ్ అవుతుంది. ఆ గ్యాస్ చూడండి ఒకసారి ఈ బెలూన్లో బెలూన్ ఎక్స్పాండ్ అయింది. మరి బెలూన్ ఎక్స్పాండ్ అయిందంటే అర్థం ఏంటండి? ఇందులో గ్యాస్ అనేది లేనట్లే కాదండి. అంటే జింక్ అనేది హైడ్రోక్లోరిక్ ఆమ్లంతో రియాక్ట్ అయ్యి హైడ్రోజన్ గ్యాస్ అనేది ఫామ్ అయింది.